జనగామ జిల్లా లింగాలఘణపురం మండలంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి చొరవతో జీడికల్ గ్రామ దేవుని చెరువులోని గోదావరి జలాలు నింపుతున్న సందర్భంగా CONGRESS మండల పార్టీ అధ్యక్షుడు కొల్లూరి శివకుమార్ ఆధ్వర్యంలో మాజీ జెడ్పీటీసీ కుడి వంశీధర్ రెడ్డి పాల్గొని గ్రామ దేవుడు చెరువుని సందర్శించి పసుపు కుంకుమ పూలతో పూజలు చేసి మండల నాయకులు కార్యకర్తలు కలిసి CM Revanth Reddy, MLA Kadiyam Srihari, MP Kadiyam Kavya చిత్రపటానికి పాలాభిషేకం చేసి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కొంచెం మీరు వెనక జరుగుర్రి.
గన్పూర్ మండలం CONGRESS పార్టీ పక్షాన, రైతుల పక్షాన, ప్రజల పక్షాన కడియం శ్రీహరి గారికి వేల కోట్ల ధన్యవాదాలు. ఎందుకనంటే వారు ఎలక్షన్ టైంలో ఏ ఊర్లో తిరిగినా కూడా ప్రజలు ఒకటే అడిగినారు, పార్టీలకు అతీతంగా ఒకటే అడిగినారు, అయ్యా గత పాలకులు ఎప్పుడు కూడా నీళ్ళు ఇస్తా అన్నారు, నీళ్ళు ఇవ్వలేదు. ఇక్కడ వర్ష ఆధారితంగానే పంటలు పండాలి, లేకపోతే నీళ్లు రావాలి. ఇట్లాంటి పరిస్థితులలో ఈ వ్యవసాయ ఆధారిత కుటుంబాలు లింగాలఘనపూర్ మండలంలో ఎక్కువ శాతం ఉన్నాయి. తప్పకుండా అన్ని గ్రామాలకు నీళ్ళు ఇవ్వాలని ఏ గ్రామానికి పోయినా కూడా వారు అడగడం జరిగింది. అది మనసులో పెట్టుకొని ఈరోజు కడియం శ్రీహరి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా సస్యశ్యామలంతో ఈ యొక్క నియోజకవర్గం, ఈ యొక్క మండలం ఉంది. రైతులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కడియం శ్రీహరి గారికి మంచి దీవెనలు వస్తున్నాయి ఈ లింగాలఘనపూర్ మండలం నుంచి. ఈ యొక్క మా యొక్క చెరువులన్నీ కూడా నింపినందుకు, నింపబోతున్నందుకు నిజంగా కూడా వేల కోట్ల ధన్యవాదాలని చెప్పి.
ఈరోజు మన లింగాలఘనపురం మండలంలోని జీడికల్ గ్రామానికి 20L ద్వారా గోదావరి జలాలు అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా ఈరోజు గోదావరి జలాలు ఈ చెరువుకు, దేవుని చెరువుకు చేరిన సందర్భంగా మండల CONGRESS పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆ యొక్క ప్రధాన కాలువలో పూలు, పసుపు, కుంకుమలు చల్లి ఈ నీరు ఇక్కడికి రావడానికి తీసుకువచ్చిన మన పెద్దలు గౌరవ శాసనసభ్యులు మన కడియం శ్రీహరి గారికి మండల CONGRESS పార్టీ పక్షాన మరియు మండల రైతాంగం పక్షాన, మండల ప్రజల పక్షాన వారికి అందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.